మహానుభావులు వ్యాస భగవానుడు పుట్టినరోజు ఆయన మనం అందరం కూడా ఆయన గురువుగా ఎంచుకున్నాం. అలాంటి రోజు మన హనుమంతరావు గారు నాకు పొద్దున్నే చెప్పారు, 9 గంటలప్పుడు, సార్ మీకు నేను సన్మానం చేయాలనుకున్నాను అంటే నేను చాలా దూరం చెప్పాను, దానికి నేను అర్హుని కాను, పెద్దలు ఎంతో మంది ఉన్నారు గురువులు నాకంటే అంటే ఆయన వదలలేదు. సార్ ఈ రోజు గురు పూజోత్సవం, నేను గురువుగా మిమ్మల్ని ఎంచుకున్నాను, మంచి గురువుగానే చేయాలనుకున్నాను అని బలవంతంగా ఒప్పించాడు. ఏదేమైనా నేను దగ్గర కుమ్మరాజుపల్లి గ్రామంలో జన్మించాను. ఎతిరాజుపల్లె ప్రాథమిక పాఠశాల, బాలుర ఉన్నత పాఠశాల హై స్కూల్లో చదువుకున్నాను. మన అసోసియేషన్ ప్రెసిడెంట్ పుల్లయ్య గారు, మన మిత్రుడు హనుమంతరావు గారు, వీరిద్దరు మా బ్యాచే, కలిసి చదువుకున్నాం. తర్వాత హై స్కూల్లో చేరితే 10 రూపాయలు ఫీజు కట్టాలి సంవత్సరానికి. ఆ 10 రూపాయలు కూడా మాకు లేదు. మా అమ్మమ్మ ఇచ్చి చదివించింది 6 ఏళ్ళు. చదివించిన తర్వాత ఎస్ఎల్సి వచ్చే లోపలనే రిజల్ట్ రాకముందే మా నాయన చనిపోయినాడు. నాకు చదివించేవాళ్ళు లేరు. అందువల్ల ఒక సంవత్సరం నేను వ్యవసాయం చేశాను. మాది వ్యవసాయ కుటుంబం. తర్వాత మిత్రుడు చెప్తే నెల్లూరులో కాలేజీ ఉంది, అక్కడ ఏమీ అవసరం లేదు, 600 స్టైపెండ్ ఇస్తారు, మీకు సరిపోతుంది అని చెప్పాడు. ఆ మిత్రుడి సలహా ప్రకారమే నేను 66లో అక్కడ విద్వాన్ చేరాను. చదువు అయిపోతానే వెంటబడే అప్పుడు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి నాకు ఉద్యోగ అవకాశం వచ్చింది. అంటే వీరు ఒక సంవత్సరం ముందు వెళ్ళిపోయారు, ఒక సంవత్సరం ఇంటికాడ ఉన్నాను, అది తేడా. మరి నేను ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఒక మంచి అవకాశం, బద్వేల్ బాయ్స్ హై స్కూల్ నేను చదువుకున్న చోట 20 సంవత్సరాలు పనిచేయడం, ఇది ఒక భగవంతుడు మంచి అవకాశం ఇచ్చాడు నాకు. అయ్యా నువ్వు పేదరికం నుంచి వచ్చావు, కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలన్నాడు. అది నా సంకల్పం. కాబట్టి నేను మొట్టమొదట యోగా నడిపాను రాధాకృష్ణ కళ్యాణ మంటపంలో. మన రాఘవరెడ్డి గారు ఉన్నారు. తర్వాత పండిత పరిషత్ జిల్లా అధ్యక్షునిగా మేమంతా కలిసి పండితులకు సేవ చేశాం. తర్వాత బద్దిన కళాపీఠంలో దాదాపు 26 సంవత్సరాలు గౌరవ అధ్యక్షునిగా ఉన్నాను. అంటే సేవాభావంతో జీవించాలనేది నా మనస్తత్వం. ఎందుకంటే అనేక పండితులను, అనేక కవులను, గొప్ప గొప్ప వారిని సన్మానించాం మేము ఆ కళాపీఠం మీద.
నేను హై స్కూల్లో ఉన్నంత వరకు ఇదంతా చెప్పారు, స్టడీ అవర్స్లో నేనే ఉంటాను, మిగతా నాకు చెప్పుకోతుంటారు. ఎక్కువ నేనే స్టడీ అవర్స్లో 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉన్నాను నేను. ఆ విధంగా ఎందుకో నాకు చిన్నప్పుడు నేను అనుభవించిన కష్టాలు చాలా గొప్పవి. అందుకని సేవాభావంతో జీవించాలనుకున్నాను. సంపాదించిందంటూ ఏమీ లేదు. నా సంపాదన అంటే నా విద్యార్థులే. ఎక్కడ చూసినా నా శిష్యులే ఉన్నారు. వాళ్ళు నన్ను పలకరించినప్పుడు నాకెంతో ఎంతో సంతోషంగా ఉంటుంది. నేను ఎక్కువగా ప్రకృతిని ఆరాధిస్తాను. పల్లెలంటే నాకు చాలా ఇష్టం. ఆ పల్లె నేను ఎప్పుడు కూడా వదులుకోలే. రేపు వినాయక చవితి రోజు అక్కడ వినాయక చవితి పర్వదినాన్ని కూడా నేను జరపాలనుకున్నాను. ఎందుకంటే ఆయన అన్నట్టు ఈరోజు ఎవరు ఉంటారో రేపు ఎవరు ఉంటారో మనకే తెలియదు. మనం చేసే మంచి కార్యక్రమాలు మొట్టమొదటి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఏ ఆటంకం లేకుండా జరిగిపోవాలంటే విఘ్నేశ్వరుని మనం పూజిస్తాం. మనం కాదు, బ్రహ్మాది దేవతలు సైతము, శివుడు సైతము బ్రహ్మ సృష్టి చేసేటప్పుడు వినాయకుని తలుచుకున్నాడట. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరాధ్య దైవం కాబట్టి ఆ పర్వదినం కూడా చేయాలనుకున్నాను. జీవితంలో ఒక మంచి కార్యక్రమాలు చేయాలనేది నా సంకల్పం. ఎంతో మంది నన్ను గౌరవించాలనుకున్నా కూడా నేను తిరస్కరించేవాడిని. ఎందుకంటే నేను యోగా చేసిన తర్వాత ఆహార నియమాలు పాటిస్తూ రమణాశ్రమంలో రెండేళ్లు ఉన్నాను. అప్పటి నుంచి నాకు ఆధ్యాత్మిక చింతన కలిగింది. ఆ ఆధ్యాత్మిక చింతనతో, ఆ యోగాతో నా ఆరోగ్యం కూడా మెరుగుపరుచుకున్నాను. మీరందరూ నా గురించి పెద్దగా చెప్పారు. ఏమైనా నాకందరూ రామసుబ్బయ్య గారు, గంగిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, మీరందరూ మేము కలిసి ఏదో ఒక చోట యోగాలో కానీ హై స్కూల్లో కానీ పనిచేశాం. వారందరూ నా గురించి ఇంతవరకు చెప్పారు. చాలా సంతోషం. ముఖ్యంగా మనం మంచి పని చేసినప్పుడు తప్పకుండా ఆ మంచికి గుర్తింపు అనేది తప్పకుండా ఉంటుంది. జీవితంలో డబ్బు కాదు ప్రధానం, మంచితనం ప్రధానం. మనం ఉన్నా లేకపోయినా 10 మంది ఆయన మంచివాడు అంటే సమాజంలో గౌరవం ఉంటుంది.